ప్రతి పౌరుడు యూనిఫామ్ లేని పోలీస్ అని medchal dcp koti reddy అన్నారు. medchal పట్టణంలో ఫ్రెండ్లీ పోలీసింగ్ లో భాగంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో volleyball tournament పోటీలను medchal dcp koti reddy ప్రారంభించారు. ప్రతి పౌరుడు సమాజంలో జరిగే అసాంఘిక కార్యకలాపాల సమాచారం సేకరించడంతో పాటు పోలీసులకు ఆ సమాచారాన్ని అందించాల్సిన బాధ్యత యువతపై ఉందని అన్నారు. ప్రతి గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఆయన కోరారు. గంజాయి, మత్తు పదార్థాలు ఇంతకు ముందు పట్టణాలలో ఉండేదని, ఇప్పుడు గ్రామాల్లో కూడా పాకిందని, వాటన్నిటికీ యువత దూరంగా ఉండాలని చెప్పారు.
Sir, second Rawalakot second team.
Friendly పోలీసింగ్లో భాగంగా, కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా రాబోయేటటువంటి గణేష్ నవరాత్రుల్ని పురస్కరించుకొని కూడా అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో, సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా మా గౌరవనీయ సిపి గారి ఆదేశాల మేరకు స్పోర్ట్స్ మీట్స్ కండక్ట్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు medchal పరిధిలోని ఇక్కడ జిల్లా పరిషత్ బాయ్స్ హై స్కూల్లో volleyball స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. దానికి నేను ఇక్కడ ఇనాగరేషన్ రావడం జరిగింది. ఇందులో దాదాపు ఒక 15 టీమ్స్ పార్టిసిపేట్ అవుతున్నాయి. ఇది కేవలం ఆటలకే పరిమితం కాకుండా పోలీసుతో ఫ్రెండ్లీ వాతావరణము, సొసైటీలో జరుగుతున్నటువంటి నేరాల మీద సమాచారం ఇచ్చిపుచ్చుకోవడము, సీసీ కెమెరాలు పెంచుకోవడము, తర్వాత గాంజా లాంటి డ్రగ్స్ని నివారించడము, సైబర్ నేరాలను నివారించడము, రోడ్డు ప్రమాదాలని తగ్గించడానికి ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఇందులో మమేకమై ఉంటాయి. ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా ప్రతి విలేజ్లో కూడా విజిట్ చేసుకుంటూ యూత్ని ఇన్వాల్వ్మెంట్ చేసుకుంటూ పోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్ని టేకప్ చేయడం జరిగింది.